వరరాజ భయంకర లంకేశ్వర వందనములు.
ప్రహస్త,
సెలవెండు ప్రభు.
ప్రహస్త, నీవు నరకలోకమునకేగి ఓ యమధర్మరాజుతో నా మాటలుగా ఇట్లనుము. లంకేశ్వరుడు రావణ బ్రహ్మ జైత్రయాత్ర చేయుచు ఇంద్రు బంధించి వివిధ రాజ్యాధినేతలను మరియు దిక్పాలకులకు వరుణ కుబేరులను జయించి ఇప్పుడు నీపై యుద్ధము ప్రకటించినాడనియు మా రాజుతో పోరదలంచిన యుద్ధమునకు సిద్ధముగా నుండి మనము, లేదా రావణ విజయమును అంగీకరించి విజయపత్రమును సంగిన మా రాజు శాంతించినని తెలుపుము. ఇందులకు అతడేమనునో ఆ విషయము తెలుసుకుని శీఘ్రంగా రమ్ము. పొమ్ము.
ఆజ్ఞ ప్రభు. అతడు మీతో యుద్ధము చే సాహసించిన నేను అతనికి నయభయములు బోధించి నీ కీర్తి దిగంత వ్యాప్తమగునట్లు అతనితో విజయపత్రము రాయించుకొని వచ్చేదను. రవితనంజేరి అతనికి మీ విశ్వఖ్యాతి మరియు మీ తేజంపును వివిధ తరముల దల్పియు పవరము మార్పించి విజయ పత్రము దత్తు. దానవేంద్ర, ఇక నేను పోయి వచ్చేదను.
మంచిది, వెళ్ళి రమ్ము.
దేవా యమధర్మరాజా, రావణ బ్రహ్మ దూతయగు ఈ ప్రహస్తుడు నమస్కరించుతున్నాడు.
ప్రహస్త, నీ వచ్చిన పని ఏమి?
ఓ సూర్యనందన, లంకాధినేత శతఛేదయగు రావణ బ్రహ్మ చరిత్రయాత్ర చేయుచు ఎందరో రాజ్యాధినేతలను దేవతలను జయించి ఇప్పుడు మేము జయింపవలని తలంపుతో మీపై యుద్ధము ప్రకటిస్తున్నాడు. కావున మీరు మా రాజుతో సంధి గావించుకొని రణమును నివారించి ఇరుపక్షములందు జనచేయము కాకుండా శాంతి నెలకొనకుండా మంచిదని తెలుపుటకై రామరదూతనే మీ వద్దకు వచ్చితిని. వివిధ దిశాధినాథుల అనేకుల వైరుల నల్ల గెలిచి ఓ రవిసుత, నేను కూడా రణరంగమునందు జయింపదలిచి ఆ వివిధ వరాస్త్ర శస్త్ర నయవేది దశానకుడంప వచ్చితి. పవరము సేతువో లేక విజయపత్రము నిత్తువో చేసి చెప్పుమా. కావున ఓ సద్గురురామ సమవర్తి, నా మాటలు వినే మీరలు సామమున జరించి విజయ శాసనమును మా అమరేంద్రానికి నిచ్చిన సమరము నశించి, ఓ శమన, సమరము నశించి మిగుల శాంతి కలిగను. మీ అభిమతం తెలుపు మహాత్మా.
ప్రహస్త, విజయ శాస్త్రం అనగానేమి? మాకు సరిగా బోధపడటం లేదు.
యమున చిత్రగుప్త, రాజా రావణ సార్వభౌమ, యమధర్మరాజువైన నేను మీతో యుద్ధము చేయజాలక మీ విజయమును అంగీకరించి మీకు ఈ జయపత్రము సమర్పించుతున్నాను అని రాసి ఇచ్చినా చాలును.
అవురా రావణ, ఎంతకు తెగించిన కోటరి వైదివి? ఔరా ఎంతటి దుర్మదాంధుడు పులస్త్య బ్రహ్మ పౌత్రుండు. ఏమీ రాకాసుల నేతలెవ్వరును ఈ మేరం ప్రవర్తించిరే. రాజన్యులలోన వీరుడట ఇంత ఔద్ధత్యమా? వారితోనే రాజీపడి పత్రమిచ్చి పనుపన్ నే జాలనే వానిగా.
ఓ ఏ ప్రహస్త, అధర్మపరులకు ఆ రావణుడు ధర్మ నిరతుండనగు ఈ సమర్థిపై నిష్కారణముగా కలహములకు కాలు దువ్వి యుద్ధము ప్రకటించినంతనే అయ్యో నేను అతనికి దాసోహమని విజయపత్రము రాసిచ్చుటకు నన్ను అసమర్థునిగా తలంచితిరే. నరకలోకాధీశుండు జగత్యాగీయమైన పరాక్రముండని గుర్తెరుంగకున్నారా?
దేవా, మీరు ధర్మపరులే కాదనను, కానీ మా రాజు రాజధర్మం అనుసరించి ఏమి యుద్ధము నటించున్నాడు. కావున మీరు శాంతి కాముకులై మాకు జయపత్రం రచంగుట మంచిది. మీరు మా మాటలు నిరాకరించినచో ఘోర పరిణామములు సంభవించి మీ పరిపాలననే పతనము కాగలదు. బాగుగా ఆలోచించుకొనుడు.
ఓ ఏ ప్రహస్త, దూతమై వచ్చిన వాడవు నీవు చెప్పగలిగినదేదో చెప్పగా హద్దు మీరి ప్రవర్తించుతున్నావు. సాలింపము నీ అధిక ప్రసంగము. నీవు శీఘ్రమే లంకకేగి మీ రాజుతో చెడినది రాయబారమని చెప్పుము. హస్త, చెడినది రాయబారమని చెప్పుము రావణు తోడ బ్రహ్మచే వడియగు కాలదండము అవారణ మృత్యువు కాలపాశము బడసితి శత్రులదునుమా వాక్పతి ప్రీతిగా నిత్య నీకునా కడు ఘనమైన దీవనలు కయ్యము చేయగరమ్ము తానవా.
ఓ ఈ ప్రహస్త, నీవు పేలుతున్న కారు కూతలకు నిన్నేమి చేసిన పాపము లేదు. కానీ రాయబారిని చంపుట ధర్మ విరుద్ధము కావున నిన్ను మన్నించింది. తక్షణమే నువ్వు ఇటువంటి కథము
అయ్యా, మీ చేత అవలీలగా చచ్చుటకు ఈ ప్రహస్తుడు అంత అసమర్థుడు కాడు సుమా. మీరు నా ఎదుటే మా రాజుగారు దూషించుచుటను రాయబారులే వచ్చి తిని కావున ధర్మంలో కట్టుబడి ఉండవలసే ఊరకుండవలసి వచ్చను. కానీ లేకుండా సో
లేకుటతో ఏమి చేయగలవు?
ఏమి చేయగలరా? ఈ నరకలోకంలో భస్మీపడలు గావించుటకు ఈ ప్రహస్తుడొక్కడు చాలడే. అది వినుగాక శత్రు భయంకరులకు మా రావణ బ్రహ్మను మీరు సామాన్యుడిగా తలంచితిరి కాబోలు. మంచిగా బుద్ధి చెప్పి జయపత్రము నిల్వనయ్యమందురే. ఏమవుతుదలంచిరో శివుని పర్వతములు ప్రకటించినట్టి మా అంకిత సతుడైన తనుజాంగదుడు మాటలు చాలు చాలు, మీరు సేపు మా ప్రభుని తెచ్చిన మీ ప్రసగోడయ్యడు. రేపు జరగబోవు యమరావణ సంగ్రామమున మీరు పరాజితులై దిక్కుచడి ఏ దిక్కుకు మారినా ఆ దిక్కున మా రావణుండి ఎదురైనప్పుడు తప్పించుకొనుటకు వీలు లేక శరణు రావణ శరణు అనే అవస్థ సంభవించినప్పుడు అప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మాటలు మంచిగా తోచగలవు. సరే సరే, ఇక యుద్ధములకు సిద్ధంగా నుండు. యమరావణ సంగ్రామము సత్యము సత్యము సత్యము.
నాథ, మీరు యమధర్మరాజుతో యుద్ధము చేయబోవనున్నారని వింటిని, నిజమా ప్రభు?
అవును దేవి, మా వంటి పరాక్రమవంతులకు ఈ చైత్రయాత్రలు పరవీరుల పరాభవములు తప్పక చేయదగినవే కదా.
మనోహర, తనదుని గెల్చి వాని వినుతంబగులంకకు సార్వభౌములై తనరి శివుండు మెచ్చ రజతాద్రిపెకల్చి సురాధినాయకులు జనకి దిశాధినాథుల వశీకృతు చేసి తిరి ఇంకనైనా మీ మనమ్మున శాంతి పొంది మనుమా ధనుజాధిపా ప్రాణనాయక.
దేవి, రాజ్య సంపాదనము, పరవీర నిర్మూలనము ధరణి పాలనకు అవశ్య కర్తవ్యములే కదా. ధరణి చక్రమవక్ర విక్రమమును స్థాపించుటే ముఖ్యము. ఓ తరుణీ, అందులకంత వారినైన దండిల్తు శోధించు ధరణి నోవసవర్తులైన ఎడ సాకన్యేతు నిక్కంబు సంస్మరణీయుండి రావణునగా భామా కేరు నిలుసుగదే.
నాథ, ఇప్పుడు మనకున్న కీర్తి ప్రతిష్టలు నాథ, భోగ భాగ్యములు మరి మరి ఏ భూనాథులకున్నవి చెప్పుడు స్వామి. తమ్ముడు కుంభకర్ణుడు ఉదారగునుండు విభీషణుండు చిత్తంబుగ మీదు యానతి రయోమున మౌళిని దాల్చువారు చిత్తంబున శంకలేకను త్వదాత్మజులున్ పనిసేయుచుండా మీరింబెగి వైరులోచు పరవీరులనుంచుట పాడియా ప్రభూ.
దేవి, రాజధర్మముల రంగక మాట్లాడుతున్నావా ఏమి?
నాథ,
దేవి, శత్రు నిర్మూలన కావించి సువిశాలమైన సామ్రాజ్యమును స్థాపించి ప్రజలను కన్నబిడలవలే పాలించుచు తిరుగులేని నాయకుడు అనిపించుకొనుటయే ఉత్తమ రాజధర్మముని నీవెరుంగవా? దేవి, ఈ లోకులు పుట్టినచో తేలందురు, పుట్టకున్న కుమ్మరి పురువందురు. ఏ మరుపాటను నేను ఊరకున్నచో ఎవడో ఒకడు నాపై యుద్ధం ప్రకటించి నన్ను జరిగిన సామ్రాజ్యమును స్వాధీనపరుచుకున్న ప్రయత్నించును. కావున ధరాకాంతలకు శత్రువుల నిర్మూలించుట తప్పక చేయదగినదే దేవి, తప్పక చేయదగినదే. ఇంతకు మునిపే దేవర్షి నారదుడే తెంచి ఆ యముని గుణగణముల గురించి చాలా గొప్ప నరకాధీశుడు, ధర్మమూర్తి, సుర సన్మాన్యుండు, పుణ్యుండు, భీకర మహాబలుడల్చు నారదుడు నిక్కం వాడెను లేదో.
వేటించి
నీ అభయం కోయదా ఓనిగ యశము సాధించదం నీ మనోవరదుండి తరలింప వీరసతివై భాషింప మేల్గాదకు.
నాథ, ఇప్పటికి నేను వీరపత్నిగా వీరమాతగా పేరొంది ఉన్నాను కదా ప్రభు.
అట్లని సోమరితనమున కూర్చోమందువా? దేవి, రాజ్యకాంక్ష లేకపోవడము వీర లక్షణము కాదు. రాజకీయపు చిత్తులతో రణతంత్రపు డెత్తులతో ఎప్పటికప్పుడు శత్రువుల పట్ల అప్రమత్తులమై మెలంగవలెను సుమా. అదీనుగాక జ్ఞానహీనుడు బలహీనుడు రాజ్యమును పాలించుటకు అనర్హుడు. అట్టివాడు ప్రజలను రక్షింపజాలడు. పౌరుషవంతుడు, న్యాయ న్యాయ విచారణ దక్షుడు, ధర్మ మార్గవర్తుడైన వాని ఏలుబడిలోనే రాజ్యము సుభిక్షంగా ఉండగలదు, ప్రజలను సుఖింతురు. దేవి, ఇప్పుడే కాదు, ఇది ఎప్పటికైనా నిత్య సత్యము.
ప్రాణేశ్వర, మీ పలుకులన్నీ యథార్థమే. అయినను
ఆగిపోయింది వేళ సంశయమేలా?
నాథ, ఇంతకు ముందు శ్రీ మహావిష్ణువు ప్రాణేశ్వర, హిరణ్యకశిప, హిరణ్యాక్ష, బలిచక్రవర్తి మొదలగు దానవ నాయకులను ఎందరినో శ్రీ మహావిష్ణువు వేర్వేరు అవతారములతో ఏదో ఒక విధముగా అణిచివేయుతూనే ఉన్నాడు కదా. కావున మనము జాగరూకులమై ఉండవలను కదా ప్రభు. రాక్షస రాజులెందరో పరాక్రమమున్ ప్రకటించి సత్క్రియా దక్షతలేమి చేతను వృధా వరగర్వమునల్ మురారిచే శిక్షితులైరి కాదే ధనుజేశ్వరా తమ్ముల నందనాదుల రక్షణ చేసి పరరాజ భయంకర రాజశేఖర. కావున ప్రాణేశ్వర, నాదొక విన్నపం, నాపై ఆగ్రహింపరు కదా ప్రభు.
దేవి, నిన్ను వలచి మీ తండ్రి మయును ఎదిరించి నిన్ను చేపట్టినాడని అట్టి నీపై నాకు ఆగ్రహమా? నిస్సంకోచంగా తెలుపుము.
ప్రాణేశ్వర వినుడు.
హరుని మనంబు గెల్చిన ప్రాణేశ్వర, హరుని మనంబు గెల్చిన మహాభుజశాలివి భారతీ మనోహరు ఘన దీవనముల అసహాయుడటంచులు మించినారు. కానీ
ఆగిపోయితి వేళ
నాపై ఆగ్రహింపరు కదా ప్రభు.
ఇంకనూ సందేహమా?
శ్రీహరి ఎడ వైరమేచపుడు
ఓ శ్రీహరి వైరమంచక
ఆమహితాత్మ భజింపుడు.
మండోదరి!
ఓ మనోహరా.